Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వెండి వస్తువులు క్లీనింగ్ చూపిస్తున్నాను. వెండి వస్తువులు మనం chemicals లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఆల్రెడీ వీడియో పెట్టాను, కానీ ఓల్డ్ వీడియోస్ రికమెండ్ చేయవు కదా, సబ్స్క్రైబర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ ఉపయోగం ఉంటుందని ఇంకోసారి చూపిస్తున్నాను. అందులో వాడని ఒక ఐటెం ఇందులో వాడి క్లీన్ చేశాను. ఇంకా కొంచెం ఈజీగా ప్రాసెస్ ఎలా క్లీన్ చేసుకోవాలి, chemicals లేకుండా మనం కెమికల్తో ఏం క్లీన్ చేసుకోవాలి, సిల్వర్ డిప్స్ అవి ఉంటాయి కదా, వాటితో ఎలాంటి వస్తువులు క్లీన్ చేయాలి. చేతులకి పడని వాళ్ళు ఉంటారు కదా, ఇబ్బంది అవుతాయి, ఇరిటేషన్స్ అవి వస్తాయి. అలాంటి వాళ్ళు ఇలా క్లీన్ చేసుకోవచ్చు తేలిగ్గాను. శ్రావణ మాసం వస్తుందంటే పూజలు, వరలక్ష్మి వ్రతం ఇలా హడావుడిగా ఉంటుంది. అందుకని అప్పుడు మనం ఉన్న వస్తువులని తోముకోవడానికి కూడా ఇవి వాడచ్చు. మనం లోపల పెట్టుకున్న వస్తువులు బయటికి తీసేసరికి నల్లగా అవుతాయి. దాచుకున్న వస్తువులు అవి కూడా తీసి ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను పాత వేడి నీళ్ళ గిన్నె, సిల్వర్ గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె తీసుకున్నాను. అందులో 2 అంగుళాలు తక్కువగా నీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే మనం వస్తువులు వేస్తే ఆ నీళ్ళు పైకి వచ్చేస్తాయి, మరిగినప్పుడు మళ్ళీ స్టవ్లో పడ్డ ఇబ్బంది ఉంటుంది. ఇందులో బాగా మరిగాక, వేడి నీళ్ళు మరిగాక నేను అందులో వంట సోడా వేసాను. మన అరచేతికి సరిపడా వంట సోడా అంటాం కదా, అరచేతికి సరిపడా వంట సోడా వేసాను. ఉప్పు కూడా అంతే వేసాను. ఇందులో ఉప్పు ఒకటి యాడ్ చేశాను. ఎవరైనా గమనించి ఉంటారా, సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు కాళ్ళు తడిస్తే అందులో పట్టీలు తెల్లగా అవుతాయి. వెండి వస్తువులకి ఉప్పు తగిలితే కలర్ మారుతుంది, తెల్లగా వస్తాయి. అది ఎంతమంది అబ్జర్వ్ చేశారో నాకు లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. నీళ్లు బాగా మరిగాక అందులో వంట సోడా, ఉప్పు వేసి మరిగించి, ఇలాగ రోలింగ్ బాయిలింగ్ అంటాం కదా, బాగా మరగాలన్నమాట నీళ్ళు. ఆ నీళ్ళల్లో అప్పుడు మనం ఏవైతే శుభ్రపరచాలనుకున్నామో ఆ వెండి గిన్నెలన్నీ తీసుకుని వెయ్యాలి. అందులో వేస్తే మునగాలి. తర్వాత బాగా మరిగాక ఇంకొంచెం ఒక నిమిషం ఆగి సిల్వర్ ఫాయిల్ అని చెప్పేసి అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. నేను వాడిన వస్తువులకి ఒక 10 సిల్వర్ ఫాయిల్ పేపర్స్ వేసాను. చిన్న చిన్న పీసెసే, పెద్దగా కాదు, వేసాను. అప్పుడే రంగు మారడం చూస్తారు మీరు. సిల్వర్ ఫాయిల్ మనం వేసినప్పుడు సిల్వర్ కలర్లో ఉంటుంది. ఒక 5 minutes 10 minutes అయ్యేసరికి అది బ్లాక్, అంటే మనకు తెలిసిపోతుంది, షేడ్ అయిపోతుంది, బ్లాక్ షేడ్లోకి వచ్చేస్తుంది. అది మనకి సింబల్ అనమాట, అయిపోయింది. ఇవి ఇందులో ఇంకా మనం వెండి వస్తువులు తీసి బయటికి తీసి క్లీన్ చేసేసుకోవచ్చు అనడానికి.
వీడియోలో సరిగ్గా కనపడట్లేదు కానీ కలరు బాగా చేంజ్ అవుతుంది ఈ సిల్వర్ ఫాయిల్. మనము సిల్వర్ డిప్స్ కెమికల్ దొరుకుతుంది, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. కానీ అన్నిటికీ అన్ని వెండి వస్తువుల క్లీనింగ్కి కూడా మనం ఆ కెమికల్ ఉన్నది వాడకూడదు liquid. ఎందుకు చెప్తాను. మనం వెండి గ్లాసులు, వెండి కంచాలు, వాటిల్లో వెండి కంచాల్లో తినడం, వెండి గ్లాసులతో వేడిగా పాలు తాగడం, నెక్స్ట్ ఏమో ఈ పంచపాత్ర ఉద్ధరణిలో మనం నీళ్లు లోపలికి తీసుకుంటాం పూజ చేసేటప్పుడు, చిన్న చిన్న గిన్నెల్లో పాలు నైవేద్యం పెడతాము. అలాంటప్పుడు మనం తోమిన కెమికల్ అందులోకి దిగిపోతుంది గమ్ముని. అది బాగా శుభ్రం చేసుకుని మళ్ళీ ఉడికించుకుని అలా చెయ్యాలి. అది మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల వస్తువులు అలాంటి లిక్విడ్తో క్లీన్ చేయొద్దు. ఇలా న్యాచురల్ ప్రాసెస్ అయితేనే మంచిది. ఇక్కడ అవే నీళ్ళు ఉంచి నేను ఇలాగా చిల్లులు గరిటెతో మొత్తం ఇవన్నీ తీసేసాను. ఫస్ట్ టైం వేసిన వెండి వస్తువులన్నీ తీసి మళ్ళీ ప్రాసెస్ రిపీట్ చేయొచ్చు. అదే నీళ్ళల్లో కాగితాలు లేకుండా తీసేయాలి, మనం సిల్వర్ ఫాయిల్ వేసుకోకూడదు. మళ్ళీ నేను ఇంకా రెండోసారి కొంచెం పెద్ద వస్తువులు ఉన్నాయని చెప్పి రెండో మూడో అవి మళ్ళీ తర్వాత ట్రిప్లో ఇంకొకసారి వేసాను. ఇప్పుడు డిజైన్స్ డిజైన్స్గా ఉంటాయి కదా వెండి వస్తువులు, అవి కూడా క్లీన్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. డిజైన్స్ మధ్యలో బ్లాక్గా ఉంటుంది. వాటికి కూడా నేను ఇందులో టిప్ చూపించాను చూడండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎలా ఉందో లైక్స్ రూపంలో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇక్కడ తీసేసిన వెండి వస్తువులకు కోల్గేట్ పౌడర్ అని దొరుకుతుంది కదా, అందరికీ ఐడియా ఉంటుంది, పూర్వం నుంచి వాడేవారు ఇది కోల్గేట్ పౌడరు. అది ఒక బాటిల్ ఇంట్లో ఉంచుకుంటే అది ఇలా క్లీన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. కోల్గేట్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకుని పీచు పెట్టుకుని వాటిని అన్నిటినీ తోముకోవాలి. ఒక్కసారి వేడిగా అంటే మనం వెంటనే తీసిన వెంటనే తోముకుంటే చాలా బాగా వదిలిపోతాయి. ఏదైనా జిడ్డు లేకుండా మాత్రం వెండి వస్తువులు వేసుకోవాలి. ఒకసారి జిడ్డు ఉంటే దాన్ని క్లీన్ చేసేసుకుని అప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇవన్నీ కూడా నేను కోల్గేట్ పౌడర్ పెట్టేసి తోమేసి కడిగేసి ఆరబెట్టేశాను. మీరే డిఫరెన్స్ చూడండి. మనం ముందు ఎలా ఉన్న అన్ని వస్తువులు కూడా నల్లగా ఉన్నాయి, మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు అన్నీ కూడా ఎంత తలతలా మెరిసిపోతున్నాయో. ఇలా తేలిగ్గా chemicals లేకుండా చక్కగా మనం చేసేసుకోవచ్చు క్లీనింగ్. ఇక్కడ ఇంకొంచెం ఉన్నాయి క్లీనింగ్కి. మనకి డిజైన్స్ మధ్యలో నల్ల నల్లగా అనిపిస్తుంది కదా, అది క్లీన్ చేయడం కూడా చూపిస్తాను. సిల్వర్ క్లీనింగ్ liquid కూడా కొన్నిటికి వాడచ్చు. అది ఏంటి అంటే యాసిడ్స్ లాంటివి పడతాయి చూసారా, ఇలాగా సిల్వర్ ఐటమ్స్ మీద యాసిడ్ బేస్ లిక్విడ్స్ ఏదైనా పడితే అది క్లీనింగ్కి వాడుకోవచ్చు. కంచాలు, గ్లాసులు, ఇలాగా ఉద్ధరణి పంచపాత్రల్లో మాత్రం ఇలా పాల నైవేద్యం పెట్టుకుంటాం. అలాంటి వాటిల్లో మనము ఈ లిక్విడ్తో క్లీన్ చేయకూడదు. కానీ మనకి యాసిడ్ మరకలు అవి ఉంటాయి చూసారా, వాటిని మాత్రం తప్పకుండా ఆ లిక్విడ్తోనే క్లీన్ చేసుకుని ఒకసారి ఉడకపెట్టుకుని అయ్యాక వేడి నీళ్ళల్లో వేసుకుని ఉడకపెట్టుకుని అంత క్లీన్ చేసుకుని జాగ్రత్తగా వాడుకోవాలి. ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను ఎలా వచ్చాయి ఏంటి అని. ఇంకా డిజైన్లో కొంచెము కలరు ఇదిగా ఉంది, అంటే బ్లాక్ కలర్గా అలా అనిపిస్తుంది. దాన్ని నేను ఇక్కడ బ్రష్లు దొరుకుతాయి కదా, మన స్టవ్ క్లీనింగ్ కూడా వాడతాము కార్నర్స్ క్లీనింగ్కి. దీనికి బ్రెజిల్స్ ఏంటంటే ఐరన్ బ్రెజిల్స్ వస్తాయి. మనము స్టీల్ పీచుతో తోమినా కూడా అంత ఈజీగా రిమూవ్ అవ్వదు. కానీ ఇలా బ్రష్ని మనం సబీనాలో దేంట్లోనైనా ముంచి ఆ బ్రష్తో ఇలాగ డిజైన్స్ దగ్గర ఉన్న చోట ఒక్కసారి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ క్లీన్ చేసేసాక వెండి వస్తువుల్ని ఒకసారి తుడుచుకోవాలి, ఎందుకంటే నీటి మరకలు పడతాయి. ఆ నీళ్ళల్లో సున్నం అలాంటివి ఉన్నాయంటే మనం ఎంత చక్కగా తోముకున్నా సరే దాని మీద నీటి మరకల్లాగా అనిపిస్తాయి. ఇక్కడ నేను చూపిస్తానని చెప్పన్నాను కదా, ప్లేట్ మీద ఎల్లో కలర్గా యాసిడ్ మరకలు ఏదో పొరపాటున పడింది. ఆ యాసిడ్ మరకలు ఎలా ఉండిపోయాయో దాన్ని సిల్వర్ లిక్విడ్తో క్లీన్ చేయాలి కంపల్సరీ, లేకపోతే పోదు. ఇక్కడ నేను ఫస్ట్ బిఫోర్ ఆఫ్టర్ నల్లగా ఉన్నాయి ఫస్ట్ వెండి వస్తువులన్నీ, ఇప్పుడు ఎంత అందంగా తలతల్లాడిపోతున్నాయో. అందరూ తప్పకుండా ఈ టిప్స్ ట్రై చేయండి. కెమికల్స్ అస్తమానం వాడద్దు, కెమికల్ ఉన్న లిక్విడ్స్ చేతికి అంత మంచిది కాదు. ఎలా ఉన్నాయో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.